Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సదాశివ సంస్తుతి మత్తేభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. సగభాగంబున పార్వతీ సతియు శీర్షంబందు గంగమ్మయున్ జగతీ నాయక మేన సర్పములు భస్మం బంతటన్ శంకరాగ నిగమప్రోక్త లలాటమందునను అగ్నిల్దాల్చి నేత్రంబుగా సిగలో చల్లని చంద్రునింగల శివా చిద్రూప భర్గా నతు. శ్రీ లలితాంబికా సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. సుస్మిత సర్వమంగళ విశుద్ధ పరాత్పర శ్రీకరీ శివా నే స్మరియుంతు భక్తి అనునిత్యము నీ మహనీయమూర్తిని విస్మయముందు దేవతలు వేద విదా తవ దీప్తి కాంచుచో అస్మదహంబుమాపి కృప ఆత్మవశింపుము లోకపావని. శ్రీకృష్ణ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. ప్రేమకు మారు పేరనగా వీక్షణ జేతువు కృష్ణ సర్వులన్ నీ మది స్వచ్ఛమై తనరు నీరజనాభ యశోదనందన ధీమతి ధర్మవర్తనుగ తీర్చిదిద్దెద వాప్తు నిన్ హరి కామితదాయి గోపక ప్రకాశిత దివ్య మహోజ్వలాకృతి నతుల్.
ప్రేమకు మారు పేరనగా వీక్షణ జేతుము కృష్ణ సర్వులన్ కామితదాయి గోపక ప్రకాశిత దివ్య మహోజ్వలాకృతి నతుల్.